శ్రీ గురుభ్యో నమః. మోక్షం గురించి కిందటి ఎపిసోడ్లో చెప్పుకున్నాం. ఇప్పుడు అంబికా తత్వం. ఓం శ్రీ జగద్గురుభ్యో నమః. అమెరికాలో ఉన్న ఫిలడెల్ఫియా మ్యూజియం ఆఫ్ ఆర్ట్స్ అనే ప్రదర్శనశాల ఉంది. దానిలో భగవత్పాదులు వ్రాసిన సౌందర్య లహరిలోని ఒక్కొక్క శ్లోకాన్ని అనుసరించి గీయబడిన చిత్రాలు ఉన్నాయట. అవి సర్వాంగ సుందరాలట. అచ్చటి ప్రధాన సంస్కృతాచార్యులు 3 చిత్రాలను ఫొటోస్ తీసి మద్రాసు విశ్వవిద్యాలయం వారికి పంపి ఆ చిత్రాల వివరణ ఏమిటి అని ప్రశ్నిస్తూ ఒక ఉత్తరం రాశారట. ఆ చిత్రాలలో ఒకటి మనస్త్వం వ్యోమత్వం అన్న శ్లోకానికి గీచిన చిత్రం. దానికి ముందున్న శ్లోకం శరీరం త్వం శంభోః శశిమిహిర వక్షోరుహ యుగం. పార్వతీ పరమేశ్వరుల సంబంధం, శరీర శరీర భావ సంబంధం, శేష శేషీ భావ సంబంధం. శరీరంలో ప్రాణం ఉంది, శరీరం ప్రాణం రెండును ఒకదాన్ని విడిచి మరొకటి ఉండటానికి వీలు లేదు. శరీరం త్వం శంభోహో, శంభునికి శరీరంగా అంబ ఉన్నదని ఆచార్య అంటున్నారు. మన కండ్లకు గోచరించి ఈ వ్యక్త ప్రపంచం నిజానికి అంబికా స్వరూపమే. తల్లి బిడ్డ వేరువేరు పనులలో నిమగ్నమై ఉన్నప్పుడు బిడ్డకు తల్లి జ్ఞాపకం వచ్చినంతనే ఏడుపు ప్రారంభిస్తుంది. తల్లి వచ్చి సముదాయించే వరకు రోదనానికి ఉపసంహారం ఉండదు. అట్లే దర్శనానికి తహతహలాడే భక్తుని కోసం నిరాకార అయిన అంబిక సాకారం అవుతోంది. అట్టి సమయంలో భక్తకోటి హృదయ సీమలో ప్రేమ శైత్యం అధికమైతే ఆమెయే త్రిమూర్తి స్వరూపిణి అయి ఉన్నది. అనంత పద్మనాభ స్వామి కూడా త్రిమూర్తి స్వరూపమే. తిరువనంతపురంలో ఆయన శేషశయ్యపై పండుకుని ఉంటారు. ఆయన నాభికమలంలో బ్రహ్మ, శిరపార్శ్వాన లింగాకృతైన శివుడు కానవస్తారు. అశ్వత్థ వృక్షం కూడా ఇదే విధంగా బ్రహ్మ విష్ణు శివాత్మకము అని ఈ క్రింది శ్లోకం చాటుతూ ఉంది. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః. ఆ జగజ్జనని నానా నామరూపభేదాలతో ఏకాన్ని అనేకం చేస్తూ నిరాకార బ్రహ్మకు ఆకారాలు అంటగట్టుతూ మన ఆనందానికి మనలను అనుగ్రహించడానికి చిదానందాకారంలో విశ్వశరీరి అయి విలసిల్లుతూ ఉంది. ఆ మాయాశక్తి యొక్క అనుగ్రహం లేనిదే అనేకత్వం నుండి ఏకత్వానికి చేరలేము. అద్వైత సిద్ధిని అందుకోవాలంటే ఆ ఆదిశక్తి అనుగ్రహం అవసరం.
దక్షిణమును చూచడి రాజులు. సామాన్యముగా దేవాలయములన్నిటిలో స్వామి తూర్పు దిశను పడమటి దిశను చూచుతూ ఉండును. దక్షిణ దిశను చూచడి వారు ఇరువురే. వారిరువురు రాజులు. ఈ రాజులు ఇరువురు చిదంబరమునందును శ్రీరంగమునందును వెలిసి ఉన్నారు. ఒకరు నటరాజు, మరొకరు రంగరాజు. వీరు తూర్పు పడమరల వంక తిరిగి ఉండక దక్షిణాభిముఖులై కళాక్షేత్రములకు చెందినవారై ఉన్నారు. రంగమనగా నాట్యస్థలి. పూర్వరంగ ప్రసంగాయ నాటకీయ శవస్తునాహ అనున మాఘకావ్యము రంగమన్న నాట్యార్థము నర్తకులు సభలో ఒకంచుగా ఉన్నతముగా వినిర్మింపబడిన నాటకస్థలిని చెప్పబడినది. నాటక స్థలమని చెప్పబడినది. అట్టి రంగమందలి రాజుగా ఉండునతడే రంగరాజు. మరొకడు నటరాజు, నృత్యము ఆడేడి వారికి రాజు. శివాలయమునకు వెళ్ళిన మహాలింగం ప్రాగ్దిశాముఖమై ఉండును. వారికి ఈశాన్య దిశలో నటరాజు దక్షిణాభిముఖుడై నాట్యభంగిమలో ఉత్తిష్టపాతుడై ఉండును. ఆయనను మన హృదయమున ధ్యానించి ధ్యానించి కొంచెం కొంచెం తలచి తలసి ఆ ఆనంద తాండవమూర్తి స్వరూపము మన మనస్సున స్ఫురించినట్టు చేసుకున్న అదే సిద్ధి అని అర్థం. మనకు ప్రియులకు వారిని తలచిన తోడనే వారి స్వరూపము మనస్సున పొడగట్టును. కానీ వీరిని తలచి ఏం ప్రయోజనం? ఎన్నడో ఒకరోజు వీరందరూ మనల్ని వదిలి చెనడివారే, వెళ్ళేవారే, లేదా మనమైనా వారిని వదిలిపోవాల్సిన వారమే. వియోగే కో భేద. వియోగములు ఏమేమే భేదమున్నది? ఎవరు ఎంత ప్రేమించినను ఎవరో ఒకరు ఏడవలసిందే. వియోగం కలిగే తీరును. వియోగములైన స్థితి స్వామి అందరి స్థితి. అందు దుఃఖమునకు తావేలేదు. ఆ ఆనందమూర్తి మనోనేత్రములకు గోచరించినచో మనకు మంత్రసిద్ధి అయినదని అర్థం. దక్షిణాభిముఖమగు ఈ రాజద్వయము, ఈ ఇరువురి రూపము మన మనోనేత్రములకు గోచరము కావాలను. దక్షిణాధీశుడు కాలుడు. కాలుని భయము మీకు అక్కర్లేదన్నట్లు భక్తులకు అభయం నసుతున్నాడా అన్నట్లు కుంచితపాదుడై నటరాజు ఆనందమును తాండవము చేస్తుండును. మరొక రాజు రంగరాజు ఆ ఆనందమ సుషుప్తిలో మగ్నుడై ఉండును. నృత్యమునందు సుషుప్తి స్థితి అందును ఆనందమే స్ఫురించును. ఆనందము అధికమగుచు నృత్యం చేయుదురా? నేను విన్నదే కానీ చూచింది లేదు. ఆత్మజ్ఞానులు బ్రహ్మానుభవం కలిగినప్పుడు ఆనందముగా గానం చేయుదురు. సామగానం చేసినది ఆ సందర్భంలో. నటరాజు ఆనందమూర్తి, దక్షిణామూర్తి జ్ఞానమూర్తి. దక్షిణామూర్తి చూపే ముద్రకు చిన్ముద్ర అని పేరు. ఆనందం పొంగి అణగునప్పుడు జ్ఞాన పరిపూర్ణత వినొచ్చు, అదే శాంతం. జ్ఞాన పరిపూర్ణుని ఇక్కడ ఆనంద పరిపూర్ణత కూడా ఉండునని అర్థం. జ్ఞానానంద పరిపూర్ణుడికి దక్షిణామూర్తి సాన్నిధ్యమున ఆయన వలనే కొందరు పెద్దలు కూర్చుండి కన్నులు మూసుకుని పంచాక్షరి జప పారాయణలు అగుదురు. జపము చేయనది ఆనంద తాండవమూర్తి సన్నిధిలో కన్నులు తెరచూసు ఎట్టుదురు ఆ మూర్తి దర్శనము. కన్నులు మూసుకున్న అంతర్ముఖ జననము జపము. దర్శనాత్ అభ్రదశి. చిదంబరమున నటరాజు దర్శనీయమైన మూర్తి. అలంగుడి అను క్షేత్రమున దక్షిణామూర్తి ప్రసిద్ధి. తిరువారూరునందు త్యాగరాజు ప్రసిద్ధి. శ్రీరంగమందు రంగరాజు ప్రసిద్ధి. ఒక్కొక్క మూర్తికి ఒక్కొక్క క్షేత్రమునందు ప్రాధాన్యం. అన్ని మూర్తులు ఎందుకు, ఒక్క మూర్తి నసు చాలదా? మన మతము తక్కని మతములు ఒకే దేవుని గురించి కదా చెప్పుతున్నది అని అవి ఇంతమంది స్వాములను ఇన్ని మార్గములను చెప్పట్లేదు. మనకును ఒక స్వామి చాలదా అన్న సందేహం కలగవచ్చు. ఆకలి కొరకు మనము అన్నం తిందుము. కడుపు నిండుటకు మాత్రం పట్టిన అన్నము తిన్న చాలు. నానావిధ భక్ష్య భోజ్య చోక్ష్య లేహ్య పానీయాదులు అవసరం లేదు. కానీ తినుట కడుపు నిండుటకే కాక రసనేంద్రియమునకు కూడా రుచికరముగా ఉండవలనని అభిప్రాయం. రుచికరములను కన్నులకు సొంపకు వస్తువులను నాలుక కోరును. ఒక్కొక్కరికి ఒక్కొక్క పదార్థంపై రుచి. లోకో భిన్న రుచి. ఇట్లు దేవుడు ఒకడైనా భక్తులు తమకు ఇష్టముగు మూర్తిపై ప్రేమ నుంచి ఏ మూర్తి యందు తమ మనస్సు సులభంగా లయమగునో ఆ మూర్తిని విశేష ప్రేమతో ఉపాసింతురు. ఇదే విషయాన్ని భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పాడు. అదేమిటంటే, లోకమున ఎవడెవడు ఏ ఏ మూర్తిని శ్రద్ధాభక్తులతో అర్చించుటకు ఇష్టపడును వాని శ్రద్ధను బలపరిచి నేను అచలముగా చేయుదును అని అన్ను. లోకమున ఒక్కొక్కరికి ఒక్కొక్క వస్తువుపై ఆశ. అదే కాక నేడు ఒక వస్తువుపై ఉన్న ఆశ రేపు ఉండదు. లోకుల రుచులు ఏకరీతి ఉండవు. అలా కాకపోతే అందరికీ రుచి ఒక్కటే అయినచో ఒకే విధముగా తిండి, బట్ట, ఆకారం ఒక దేవుని నియమించుకొనవచ్చును. నది ఎట్లు ప్రవహించినను సముద్రములో కలియవలెను. మనం ఏ వంకకు వెళ్ళినాను మన రాకకై ఆయన భగవంతుడు నిరీక్షిస్తూనే ఉండును. నీ రుచి తగిన మార్గంలో వెళ్ళు, మధ్యలో ఆగకు. నీవెప్పుడు వచ్చి చేరుదువు అని నిరీక్షించేవాడు ఒకడున్నాడు.
అందుకే ఎవరికి ఏ ఏ రూపములందు మనసు లయమగునో ఆ ఆ స్వరూపములను ఉపాసించి సద్గతిని పొందవచ్చునంటకే వేదమూలము నాను అనుసరించి ఇన్ని రూపములు ఇన్ని మార్గములు ఏర్పడుట. ఆయన భగవంతుని అనుగ్రహమే ఇన్ని రూపములు ఇన్ని లీలలు తత్వవేత్తలకు ఏ భేదమును గోచరించదు. నటరాజు నాట్యమగ్నుడు, రంగరాజు యోగముద్రాస్థితుడు, దక్షిణామూర్తి జ్ఞానయోగారూఢుడు. లోకమే వాస్తవముగా వీరి లీల. నన్ను నీవు చూస్తున్నావే, ఇదే మాయ. ఎల్లలేనివాడు నీ కనులో కట్టుకున్నట్టు రూపమును దాచుటే మాయ అని తెలుసుకో. నా మాయ చేతనే నిన్ను అనుగ్రహించుటకై ఈ రూపు దాల్చితిని అని కృష్ణ పరమాత్మ అనును. దక్షిణము చూచిన దైవతములు ముగ్గురు మన జన్మ నివృత్తి కొరకే వారు దక్షిణాముఖులు ఒకట. వీరి అనుగ్రహం ఉన్నంత వరకు దక్షిణాధిపతి యముడు తోక ముడుచుకుని కూర్చుండును. అందుచే మనం వీరి శరణు చొరవలను. వీరి స్వరూపముల స్మరణ మాత్రమున హృదయ దర్పణముల ప్రతిబింబితములు కావలను. అందులకై నిత్యమును ధ్యానము చేయవలను. వారి స్వరూపములు మనోవీధుల భాసిల్లుట మన యత్నముచే కాదు, వారి కటాక్ష ప్రభావమే. మనము వాళ్ళని ఎల్లప్పుడూ కొలుచుటచే మదిలోని మలము తొలగును. అందుచేత వారి రూపు కనుగొను భాగ్యం అబ్బును. వారి అనుగ్రహమున కాలజయము కలుగు శక్తి పుట్టును పొడను. వారి ఎదుట శరణాగతి చెందుట మన పని. ఇంకా తర్వాత భగవంతుని ఎట్లు ఎందుకు ప్రార్థించాలని చెప్పుకుందాం తర్వాత ఎపిసోడ్లో. స్వస్తి. సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.